అనగనగా ఒక ఊరి చివర ఒక అందమైన చెరువొకటుండేది. అది చాలా పెద్దది. ఆ చెరువులో చాలా చేపలు, కప్పలు, ఎండ్రకాయలు ఉండేవి. అదే చెరువు ఒడ్డున ఒక కొంగ కూడా నివసించేది. ఆ కొంగకు వయసు పైబడటంతో దానికి చేపలను వేటాడే ఓపిక తగ్గిపోయింది. అది చాలా సోమరిగా మారింది. కష్టపడకుండా రోజూ ఆహారం ఎలా సంపాదించాలి అని ఆలోచించింది. దానికి ఒక దుష్ట ఉపాయం తట్టింది. మరుసటి రోజు ఉదయం ఆ కొంగ చెరువు ఒడ్డున నిలబడి కన్నీళ్లు కారుస్తున్నట్లు దిగులుగా నటించటం మొదలుపెట్టింది. అది చూసి చెరువులోని చేపలు, కప్పలు దాని దగ్గరకు వచ్చాయి. కొంగబావా, ఎందుకు అంత విచారంగా ఏడుస్తున్నావు అని అడిగాయి. అందుకు కొంగ కళ్ళొత్తుకుంటూ, ఏం చెప్పమంటారు నా స్నేహితులారా, నిన్న ఇద్దరు జాలర్లు మాట్లాడుకోవడం విన్నాను. రేపు వాళ్ళు ఈ చెరువులోని నీరంతా తోడేసి మీ అందరినీ పెద్ద వలలో పట్టుకుపోతారట. నా కళ్లముందే మీరంతా చనిపోతారన్న బాధతో ఏడుస్తున్నాను అని అబద్ధం చెప్పింది. ఆ మాట వినగానే చేపలన్నీ భయంతో వణికిపోయాయి. అయ్యో కొంగబావా, ఇప్పుడు మా గతి ఏంటి? నువ్వే మమ్మల్ని ఎలాగైనా కాపాడాలి అని బ్రతిమాలాయి. ఆ మాటలకు కొంగ నవ్వు ఆపుకుంటూ, మీరు ఇంతగా బ్రతిమాలుతున్నారు కాబట్టి చెబుతున్నాను. ఇక్కడికి దగ్గరలో కొండల అవతల ఎవ్వరూ రాని పెద్ద సరస్సు ఒకటి ఉంది. అందులో చాలా నీరు ఉంది. నన్ను నమ్మితే నేను మిమ్మల్ని రోజుకు కొందరిని నా వీపుమీదగాని నోటగాని పట్టుకొని ఆ సరస్సులో జాగ్రత్తగా వదిలిపెడతాను అంది. అమాయకపు చేపలు ఆ మాటలు పూర్తిగా నమ్మేశాయి. నువ్వే మా దేవుడివి అని పొగిడాయి. ఆ రోజు నుండి కొంగ ప్లాన్ మొదలైంది. అది రోజూ కొన్ని చేపలను తన నోట పట్టుకుని ఎగిరేది. కాని అది వాటిని ఏ సరస్సులోనూ వదిలేది కాదు. దూరంగా ఉన్న ఒక పెద్ద బండరాయి దగ్గరకు తీసుకెళ్లి ఆ చేపలన్నింటినీ చంపి హాయిగా తినేసేది. ఆ బండరాయి నిండా చేపల ముళ్ల కుప్పలు పేరుకుపోయాయి. అదే చెరువులో ఒక తెలివైన ఎండ్రకాయ కూడా ఉంది. దానికి కొంగ ప్రవర్తన మీద అనుమానం వచ్చింది. ఈ కొంగ నిజంగానే సహాయం చేస్తుందా లేక మమ్మల్ని మోసం చేస్తుందా అని తెలుసుకోవాలనుకుంది. ఒకరోజు ఆ ఎండ్రకాయ కొంగ దగ్గరకు వెళ్ళి, కొంగబావా, చేపలన్నింటినీ కాపాడుతున్నావు. దయచేసి ఈరోజు నన్ను కూడా ఆ కొత్త సరస్సుకు తీసుకెళ్ళు అని అడిగింది. కొంగ ఆహా, ఈరోజు ఎండ్రకాయ కూర తినచ్చు అని మనసులో అనుకుంటూ, సరే మిత్రమా, నా వీపు ఎక్కు అంది. ఎండ్రకాయ జాగ్రత్తగా కొంగ మెడను తన గోళ్లతో పట్టుకొని కూర్చుంది. కొంగ ఆకాశంలోకి రివ్వున ఎగిరింది. కొంత దూరం వెళ్ళాక ఎండ్రకాయ చుట్టూ చూసింది.
ఎక్కడా సరస్సు కనిపించలేదు. కాని కింద ఒక పెద్ద బండరాయి, దాని నిండా చేపల ముళ్ళు కనిపించాయి. ఎండ్రకాయకు కొంగ మోసం పూర్తిగా అర్థమైపోయింది. ఓ మోసకారీ, చేపలన్నింటినీ ఇలాగే చంపి తిన్నావా? ఇప్పుడు నన్ను కూడా చంపాలనుకున్నావా? అని కోపంతో అరిచి తన పదునైన గోళ్లతో కొంగ మెడను గట్టిగా నొక్కేసింది. కొంగకు ఊపిరాడలేదు. నన్ను వదులు, నన్ను వదులు అని అరుస్తూ కిందపడి చనిపోయింది. తెలివైన ఎండ్రకాయ మెల్లగా తన చెరువుకు తిరిగి వెళ్ళి మిగిలిన జంతువులకు జరిగిందంతా చెప్పి వాటిని కాపాడింది. ఈ కథలోని నీతి ఏంటంటే, మోసపూరిత స్వభావం ఉన్నవారి తియ్యని మాటలను నమ్మకూడదు. మనం ఎప్పుడూ తెలివిగా, అప్రమత్తంగా వ్యవహరించి బయటపడాలి.